రంగా రంగుల గురించి మరొకసారి తెలుసుకుందాం. ఇదే ఇది ఏ రంగు? తాసుపు కాదు ఎరుపు తెలుప చెప్పు తెలుపు తెలుపు. కాదు. ఆ ఇదే రంగు తెలుపు. నో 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 నీల రంగు కాదు తెలుపే నువ్వు ఏ చెప్పాడు? హ్ ఆ నేనే కబే నేను సార్ నిన్న కబే తెలుపు అది కాదు సార్ అతనికి అమీషే కదండి నేను చెప్పానుకుంటున్నాడండి నేను చెప్పలేదండి అవును నువ్వే చెప్పావు నేను చెప్పాను నువ్వే చెప్పుంటా మన ఇక్కడ ఉంది మానసిక రోగాలను బాగు చేయడానికి మమ్మీకి చూడమ్మా పడుకో లేక్ నువ్వు పడుకోవట గీటాలేదు నేను వస్తున్నానండి పడుకో ఏంటండి రివాల్వర్ లో ఆరు బుల్లెట్స్ లోట్ చేశాను అయితే ఉన్నాయ్

క్ా క్ాా క్ాాాందలిందలిం. ఒక కంగారు పడిపోతారేంటి లేదు ఇది మామూలు విషయం కాదు నేను లైసెన్స్ తీసుకున్న దగ్గర నుంచి ఎప్పుడెలా మిస్ కాలేదు అపాయకరమైంది కాబట్టి మనం చాలా బాధ్యత తీసుకోవాలి అవుననుకోండి కానీ ఐదు బురెట్స్ వచ్చేసి ఉండొచ్చుగా ఆరు అని ఎలా చెప్పగలరు నాకు ఐదు జ్ఞాపకం అండి నాకు చిన్న ఐడియా సార్ ఇటువంటి ప్రమాదకరం వస్తువుని ఇంట్లో ఉంచుకోకుండా బయట పడేస్తే బైట్ వరక గంక తీసుకుచింది కాని ఒకటేంటి లోడ్ చేసిన రివాల్వర్ ని లాక్ చేసి లోపల పెట్టకుండా బయట పెడితే వరబాటన పాపదాన్ని చూసి దీపావళి కొపా కర్చుకొని ఫట్ ని వెలికిందనుకోండి ఏమయిపోద్ది yes yes ఎలా ఇచ్చే అంటే దీనిలో పెట్టనే లాక్ చేస్తా yes, yes. yes, yes. <laughs> రంగా నీకు దీనిలో ఒక శబ్దం వినిపిస్తుంది అది దేని శబ్దం నువ్వు చెప్పాలి ఓకే ఆ శబ్దం దేని చెప్పగలవా రంగా తెలియదు బాగా ఆలోచించి చెప్పా తెలీదు హలో నేనే మాడుతున్నాను నా కబోర్డ్లో టేప్ నెంబర్ త్రీ ఉంది దాన్ని తీసురా వీడికి ప్లేన్ చెప్పలేదో ట్రైన్ చెప్పలేదో తెలియడం లేదు ఆ టేపులో ఉన్న చప్పుడు మాత్రం తెలిసి వస్తుందా యూఆర్ వేస్టింగ్ మై టైం సార్ కొద్ది రోజుల క్రితం ఎవరో రివాల్వర్తో కాల్ చంపాలని ప్రయత్నం చేశారు కదా జాగ్రత్తగా ఆలోచించేది ఎవరు చెప్పగలరా తెలీదు రంగా తొందర ఏం లేదు నిదానంగా ఆలోచించి గుర్తు చేసుకో నిన్ను షూట్ చేసింది ఎవరు అన్న నిన్ను షూట్ చేసింది ఇవిడే ఆమొచ్చింది అని చెప్పాను ఐ గాట్ సార్ వీడు వరుస చూస్తే మీరే షూట్ చేసినట్టు చెప్పినా చెప్తా వర్స కొవాయ్ ఆ థాంక్యూ อืม డాక్టర్ డాక్టర్ వాడు గోపి గోపి నువ్వు రైల్వే ప్లాట్ఫామ్ మీద కాపీ కాపీ అని పిలిచినట్టు నన్ను గోపి గోపి అని పిలుస్తున్నావు నా పేరు గోపీనాథ్ హలో మేడం హలో ఇన్స్పెక్టర్ హలో హౌ ఇస్ మైర్ పేషెంట్ వీరు అనాలి ఊరుకోవాయి అది కాదు సార్ నాపులాగో వస్తుంది కదా ఆ వచ్చేదేదో మర్యాదతో కలిసి వస్తే మరీ బాగుంటుందని ሀርኃ�፣ ዘግጃግ ወጐ፣�》ምጀችጀነ ኢክርት ሩግያ ጨፍጫት እጃርትዏፕያዎ�alling recognize ఏదో అంగ యు వరీ ఏ ఇన్స్పెక్టర్ అతనికి అతను గుర్తు చేసుకునేవరు మనక సోపి పడాలి ఫైన్ ఫైన్ అంగ లే లే